రౌండ్ టేబుల్ సమావేశం అనేటువంటిది పార్టీల పరంగా పార్టీలకి ఒక అజెండా ఉంటుంది ఏదైనా సరే ప్రభుత్వం చేసేటువంటి పనులని ప్రతిపక్షంగా విమర్శించడం అనేటువంటిది ప్రధాన ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి బాధ్యత ఈరోజు కేవలం పోరాటాలకు విమర్శలకు పరిమితం కాకూడదు సమాజంలో జరుగుతున్నటువంటి ఈ సంఘటనల పట్ల అందరం బాధ్యతాయుతంగా వ్యవహరించాలి అందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళాలి అంతిమంగా అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించాలి అనేటువంటి తపనతోనే ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి శ్రీకారం చుట్టడం అందులో భాగంగా పిలిచిన మీదటనే ప్రజా సంఘాలు కానీ విద్యార్థి సంఘాలు కానీ యువజన సంఘాలు కానీ మేధావులు కానీ వాళ్ళతో పాటు పౌర హక్కుల సంఘాలు కానీ ఇటు అధ్యాపకులు కానీ చట్టసభలకు సంబంధించి స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ పేరెంట్స్ అసోసియేషన్ కానీ వైద్యులు డాక్టర్లు విద్యార్థులు అందరూ ఈ కార్యక్రమానికి చేసినందుకు పేరు పేరిన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు దర్శనలు ధరణాలు నిరసనలు అన్నీ జరుగుతున్నా ప్రభుత్వానికి ఏమాత్రం చీమ కుట్టినట్టయినా లేకుండా మీ పని మీది మా పని మాదే అన్నట్లుగా వ్యవహరిస్తూ ఒక పక్క ప్రైవేటైజేషన్ సంబంధించి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్కి సంబంధించినటువంటి టెండర్లు పిలవడం వాటిని ఫైనలైజ్ చేసేస్తాం దాని ద్వారా అనుకున్నటువంటి విధంగా మేము ముందుకు వెళ్తాం తప్ప మీరు మీరు ఏది మాట్లాడినా సరే చెవిటి వాడి ముందు శంఖం ఊదినట్టే ఉంటుంది తప్ప మా పని మాదే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు ఈరోజు ఒక లక్ష్యంతో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను మంత్రిగా పనిచేస్తాను అనేక సందర్భాల్లో ఆయన దగ్గర కూర్చొని సమీక్ష సమావేశాలు నిర్వహించాడు వచ్చినటువంటి ఆలోచన ఆ రోజు పదిహేడు మెడికల్ కాలేజీలు పెట్టాలంటే ప్రతి జిల్లాలో ఎక్కడైతే మెడికల్ కాలేజీ లేదో కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాలతో సహా ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయాలనేటువంటి ఆయన నిర్ణయం వెనుక ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కారణం మనం కోవిడ్ లాంటి వ్యాధులు విపత్తులు చూసాం అటువంటి సమన్వ సందర్భాలలో మీకు చూస్తే కోట్ల రూపాయలు ఉండేటువంటి వాడు ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిషన్ కోసం లేక ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితిని చూశాం ఎంతమందో ఫోన్లు చేసేవాళ్ళు ఎంత కావాలన్నా ఖర్చు పెట్టుకుంటాము మమ్మల్ని ఆసుపత్రిలో చేర్చండి మమ్మల్ని కాపాడండి మాకు ప్రాణభిక్ష పెట్టండి అని చెప్పి చెప్పి పాపం ఒక విధంగా చెప్పాలి అంటే దారుణమైనటువంటి పరిస్థితులు ఆ రోజు మనం ఒక్కసారి ఊహించుకుంటే ప్రభుత్వ రంగ సంస్థలో ఉన్నటువంటి ఆసుపత్రులే లేకుండా ప్రైవేట్ ఆసుపత్రుల ఉంటే ఎంతమంది రాష్ట్రంలో ప్రాణాలు కోల్పోయి ఉండే వాళ్ళ ఒక్కసారి మనందరం ఆలోచన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అటువంటివి ఎప్పుడైనా దురదృష్టకరమైనటువంటి సంఘటనలు ఏర్పడితే ప్రభుత్వ బాధ్యతగా ప్రభుత్వమే దానికి సంబంధించినటువంటి వైద్యం అందించాలి వైద్యం అందించాలంటే నిష్ణాతులైనటువంటి వైద్యులు ఉండాలి దానితో పాటు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు ఉండాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు పదిహేడు ఆసుపత్రులు ఒకటి రెండు కాదు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అనేక రాష్ట్ర ప్రభుత్వాలు పోటీ పడుతుంటాయి మాకు ఆసుపత్రులు ఇవ్వండి మాకు ఇవ్వండి మాకు ఇవ్వండి అని చెప్పి చెప్పి ఈరోజు అడిగేటువంటి పరిస్థితుల్లో పదిహేడు మెడికల్ కళాశాలలు తీసుకొస్తే ఏడు దాదాపుగా పూర్తయ్యాయి ఐదు మెడికల్ కాలేజీలో అడ్మిషన్లు కూడా ప్రారంభమయ్యాయి మిగిలినటువంటి పది కూడా వివిధ దశల్లో పురోగతులు ఉన్నాయి కాబట్టి ఆయన ఒక లక్ష్యంతో ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు నాకు విజన్ ఉందని చెప్పేది మంచిదే ఈరోజు ఎందుకంటే రాజకీయ విమర్శలు చేయదలుచుకోలేదు కాబట్టి కానీ ఈరోజు ఆయన విజన్ ఏమైంది ఇందువల్ల ఎవరి ప్రలోభాలకి గురై ఈ రోజు వాటిని ప్రైవేట్ చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నారనేటువంటిది ప్రధానంగా ఈరోజు సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ప్రశ్న కాబట్టి ఎంతో మంది ఈరోజు బయటకు వచ్చి మా బిడ్డలు వైద్య విద్య అభ్యసించేటువంటి అవకాశం కోల్పోతున్నారు ఈ పేదవాడికి వైద్యం అందించేటువంటి పరిస్థితి ఏర్పడింది ఎందుకంటే వాస్తవం ఇద్దరు సర్వోదయ కాలేజీలో ప్రొఫెసర్లుగా పనిచేశారు దశరథరామయ్య గారు రామ్మోహన్ రెడ్డి గారు నేను రెండు కాలేజీలో చదివాను విఆర్ కాలేజీలో చదివాను ఒక సంవత్సరం తర్వాద కాలేజీలో చదివాను విఆర్ కాలేజీలో టెన్త్ క్లాస్లో నాకు ఫస్ట్ క్లాస్ వస్తే సీటు ఫస్ట్ లిస్ట్లో రాలేదు సెకండ్ లిస్ట్లో రాలేదు థర్డ్ లిస్ట్లో కూడా రాలేదు మా తండ్రి గారు వెళ్ళి భక్తోచల్ రెడ్డి గారి దగ్గర సీట్ ఇప్పించండి విఆర్ కాలేజీలో చదువుకుంటాడంటే అంటే సీట్ వచ్చింది అంటే విఆర్ కాలేజీ సరోదయ కాలేజీ అనేటువంటి ఎంత ప్రెస్టీజియస్గా ఉండేటువంటి కాలేజీలో నెల్లూరు జిల్లాలో అటువంటి కాలేజీలు ఏ రోజు వాటిని పట్టించుకునేటువంటి నాదుడే కరుబోయాడు అంటే ఏ రోజైతే విద్యారంగం ప్రైవేట్ రకారం అయిపోయిందో దానికి సంబంధించినటువంటి పాపం ఈరోజు విద్య దాదాపుగా వ్యాపారంగా మారిపోయింది అంబేద్కర్ గారు చెప్పాడు విద్య వైద్యం అనేటువంటిది ప్రాథమిక హక్కులు అని చెప్పి చెప్పి రాజ్యాంగంలో కూడా రాయడం జరిగింది కాబట్టి ఈరోజు విద్య ఏమైంది ఎవరైతే పాపం పేద వర్గాలు ఉన్నాయో ఫ్యూజులు కట్టుకోలేనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి దాదాపుగా ఈ విద్య అనేటువంటిది దూరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది అదేవిధంగా ఈరోజు వైద్య విద్య కూడా అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది వైద్యం కూడా దూరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయానికి సంబంధించి ఈరోజు ఒక మాట చెప్తే దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు తప్ప దాన్ని ఏ విధంగా కౌంటర్ చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు తప్ప మరి మన మీద మనం తీసుకున్నటువంటి నిర్ణయం మీద ప్రజల్లో ఒక వ్యతిరేకమైనటువంటి భావం కలుగుతుంది కాబట్టి అన్ని వర్గాలు దీన్ని వ్యతిరేకిస్తున్నప్పుడు దీన్ని పునఃసమీక్షిస్తే బాగుంటుందనేటువంటి ఆలోచన చేయకుండా ఎవరు మాట్లాడినా ఈరోజు పాపం చాలా మంది ఫోన్ చేశారు గవర్నమెంట్ టీచర్స్గా ఉండేటువంటి వాళ్ళు గవర్నమెంట్ డాక్టర్స్ గా ఉండేటువంటి వాళ్ళు పాపం మా మస్త అని చెప్పాడు ఏటికి భయపడం కేసులకు రెడీగా ఉన్నామని చెప్పి చెప్పాడు పాపం వాళ్ళు ఆ పరిస్థితులు లేరు కేసులకు సిద్ధపడతాన ఉద్యోగ ధర్మం గడవాలి కాకపోతే రేపటి నుంచే సార్ కక్ష సాధించడం మొదలు పెడతారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి పరిస్థితులు మేము లేము అనేటువంటి వాళ్ళ మీద తెలియకుండా ఒత్తిడి తీసుకురావడం అంటే వాళ్ళ భావ స్వేచ్ఛకు కూడా విఘాతం కలిగించేటువంటి విధంగా ఈరోజు ప్రభుత్వం చర్యలు చేపడుతుంది అనేటువంటి ఒక భయోత్పతాన్ని సృష్టించేటువంటి పరిస్థితి దీని మీద అనేక రకాలైనటువంటి ఉన్నాయి గోవా ఉత్తరాఖండ్ రాష్ట్రాలే ప్రైవేటైజేషన్ చేద్దామనేటువంటి ఆలోచన చేస్తే ప్రజలు తిరుగుబాటు వల్ల వాటిని ఉపసంహరించుకున్నాయి అటువంటిది ఈ రాష్ట్రంలో ఎందుకో ఇంత పెద్ద ఎత్తున మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రైవేటీకరణ జరుగుతుంది దాని మీద అన్ని పక్షాలు ఇప్పుడు దాదాపుగా రెండు వేల పంతొమ్మిదిలో చూస్తే రెండు వేల దాదాపుగా రెండు వేల మూడు వందల అరవై సీట్లు ఉన్నాయి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం నాలుగు వేల తొమ్మిది వందల పది సీట్లు తీసుకొస్తా అంటే దాదాపుగా రెట్టింపు రెండు వేల ఐదు వందల యాభై సీట్లు అదనంగా వస్తాయి వైద్య విద్యార్థులకు సంబంధించినటువంటి విద్యను అందించడమే కాకుండా ప్రతి జిల్లాకు సంబంధించి ఒక కార్పొరేట్ హాస్పిటల్ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి చెప్పి ఆలోచన చేసినటువంటి నేపథ్యంలో ఈరోజు వాటికి అన్నిటికీ కూడా తెలియదు కాలు ఎందుకంటే ఈరోజు కొన్ని విషయాలు మనం మాట్లాడుకునేటప్పుడు విద్యా వైద్యానికి ప్రధానమైనటువంటిది ఏ రోజు మనం అనుకోలేదు ఏదన్నా స్కూల్ దగ్గరికి వెళ్తే నాడు నేడు ముందు స్కూల్ ముందు నిలబెడితే అంత ముందు గతంలో పాపం పిల్లలు ఎంత ఇబ్బందులు పడేవాళ్ళు నేల మీద కూర్చునేటువంటి వాళ్ళు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు జిల్లా పరిషత్ స్కూల్కి నేను చైర్మన్ గా ఉన్నప్పుడు వెళ్ళి అయ్యా మౌలిక సదుపాయాలు కల్పించాలంటే ఒక రూపాయ డబ్బు లేదని చెప్పి చెప్తే మహానేత రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి జిల్లాలో ఇసుక మీద వచ్చినటువంటి డబ్బులు మేము వాడుకుంటాము అంటే పాపం దాన్ని వాడుకోవడానికి పరిమితి ఇస్తే కనీసం ఆడపిల్లలు చదివేటువంటి స్కూళ్ళలో వాళ్ళు కింద కూర్చోకుండా వాళ్ళ వరకు బలం ఏర్పాటు చేశాము మరో అటువంటి పరిస్థితుల్లో ఈరోజు స్కూల్కి వెళ్తే ఇవి మన స్కూల్డేనా మన రాష్ట్రంలో ఉండేటువంటి స్కూల్డేనా అన్నట్టుగా అంత ప్రాధాన్యత ఇచ్చాడు సరే వైద్య రంగానికి సంబంధించి బహుశా చాలా మందికి తక్కువ తెలిసి ఉండవచ్చు వైద్య రంగానికి ప్రతి క్యాబినెట్ మీటింగ్లో వైద్య విధానాన్ని గురించి మాట్లాడేవాళ్ళు ఎంతమంది డాక్టర్లు ఉన్నారు ఎంతమందిని మీరు ఫిలప్ చేశారు డాక్టర్లు ఏ విధంగా ఫిలప్ చేశారు రిటైర్డ్ అయినా నేను చేస్తాను అంటే ఏజెన్సీ ఏరియాల్లో కూడా మేము ఇదిగో ఇంత ఇచ్చాము కాబట్టి మీరు రమ్మని చెప్పి చెప్పేమో లేదు వైద్యులకి జీతం మీరు ఎంత వాళ్ళని అడగండి అన్నాడు వాళ్ళు అడిగినంత ఇచ్చాడు ఇచ్చి అక్కడ పొజిషన్ చేశాడు స్పేర్ ని పెట్టారు ఎక్కడైతే మెడికల్ స్టాఫ్ ఇబ్బందిగా ఉన్నటువంటి వాటిని ఫిల్ అప్ చేశాడు ఈరోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి రిటైర్ అయిపోతే మరలా రిక్రూట్మెంట్ అయ్యేటువంటి పరిస్థితులు కనిపించడం లేదు కాబట్టి ఆ విధానం మీద ఆలోచన చేసి దృష్టి పెట్టాడు కాబట్టి ఈ రోజు అంత పెద్ద ఎత్తున పదిహేడు మెడికల్ కాలేజీలు మనం తీసుకురాగలిగాం కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు పాప మిత్రులు చెప్పినట్టుగా ఎనిమిది వందల ముప్పై ఐదు ఎకరాలు స్థలాన్ని సమీకరిస్తే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నేను వంద రూపాయలు లీజుకి ఇచ్చేస్తానని అని చెప్పి చెప్పాడు కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటి దాన్ని కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటి దాన్ని వంద రూపాయలు లీజ్కి ఇచ్చినందువల్ల నీకు వచ్చినటువంటి ఆదాయం ఉంది ప్రజలు ఒక పక్క వద్దు ముర్రు అంటుంటే ఆయన అటు మీరు పక్కన పెట్టి నేను ఎనిమిది వందల ముప్పై ఐదు ఎకరాలు వీటికి సంబంధించినటువంటిది ఏదైతే ఉందో వంద రూపాయలు లీజుకి ఇచ్చేస్తాను అరవై ఆరు సంవత్సరాలకు ఇస్తాను ఈరోజు గొడవ చేస్తే ఆ సరే పోని బేరం ఆడారు కాబట్టి ముప్పై మూడు సంవత్సరాలు తగ్గిద్దామని బేరసారా అలాడేటువంటి పరిస్థితులు ఉన్నాడు తప్ప నిర్ణయాన్ని చేసేటువంటి పరిస్థితులు లేదు ఈ ముప్పై మూడు ఎకరా ముప్పై మూడు సంవత్సరాలు ఏమవుతుంది రేపు ఎవడో ఒకటి కోర్టుకు వెళ్తాడు ఆ కోర్టులో వాళ్ళు కంటిన్యూ అవుతారు ఇంత ఖర్చు పెట్టా ఉంటారు దాని మీద స్టే వస్తుంది ఇది మొత్తం మీద ఇంకా వాళ్ళ చేతుల్లో నుంచి ప్రభుత్వ ఆస్తిని వాళ్ళకి అప్పజెప్పిన తర్వాత ఒకసారి ఎక్కడన్నా మరలా ఒక షాపు ఇస్తే మనం మనకి తీసుకోలేము అటువంటిది ముప్పై మూడు సంవత్సరాలు లీజ్కి వాళ్ళకి అప్పనంగా అపజెప్తే అపజెప్పిన తర్వాత ఇంకా వాళ్ళ రకరకాలైనటువంటి కండిషన్స్ ఉంటాయి రకరకాలైనటువంటి అగ్రిమెంట్స్ ఉంటాయి వాటి మీద కోర్టుకు వెళ్తారు కోర్టుకు వెళ్ళినటువంటి శక్తి సామర్థ్యం కలిగినటువంటి వాళ్ళు కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టినటువంటి వాళ్ళు అటువంటి వాళ్ళ చేతిలో ఒకసారి వెళ్ళిపోయిన తర్వాత మరలా ఇంకా అంటే ప్రజలు సొమ్ము కొంతమంది మీకు అనుకూలమైనటువంటి వాళ్ళు కట్టబడ్డాలనేటువంటి దుర్మార్గం అనేటువంటి ఆలోచన చేస్తే అది ప్రజలు ఆరుకున్నటువంటి ఆశిస్తున్నటువంటి లక్ష్యానికి గెండి పరిస్థితి ఉంది కాబట్టి ఈ ప్రైవేటైజేషన్ ఏదైతే ఉందో వీటికి సంబంధించినటువంటి దాంట్లో అందరం కూడా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి అందరు సహాయ సహకారాలు తీసుకుని దీని మీద కొంతమందికి అవగాహన ఉంది కొంతమందికి అవగాహన లేదు కాబట్టి పూర్తి స్థాయి అవగాహన కల్పించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి సంఘాలను ఆహ్వానించి మేము మీ ఆలోచన ప్రకారం ఏ విధంగా ముందుకు వెళ్దామని చెప్పి చెప్పన్నాం తప్పనిసరిగా దీంతో ఆగిపోకుండా ఎందుకంటే పెద్దలు అందరూ ఉన్నారు కాబట్టి రామణీయ గారు ఉన్నారు నాగేంద్ర సాయి గారు ఉన్నారు విద్యార్థికి సంబంధించినటువంటి పీడిఎస్ఎఫ్ఐ అన్ని సంబంధించినటువంటి వాళ్ళ పౌర హక్కులకు సంబంధించి పేరెంట్స్ అసోసియేషన్స్ ఉన్నాయి అన్ని సంఘాలను ఒక దగ్గరికి చేర్చడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే ఇది ప్రాథమికంగా మనం ఒక సన్నాహక సమావేశంలాగా ఏర్పాటు చేసుకుని రాబోయేటువంటి రోజుల్లో తరచుగా అందరు సూచనలు సలహాలు తీసుకుని ఏదో రాజకీయ పక్షం అనేటువంటిది కాకుండా అందరం కలిసి రాజకీయ పక్షం రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి లబ్ధి అనే దానికన్నా ఈ సమాజానికి ప్రజలకి మనం చేయాల్సినటువంటి తరుణం ఇది అనేటువంటి ఒక మంచి నిర్ణయంతో మంచి ఆలోచనతో ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి కాబట్టి ఇది ఆరంభం మాత్రమే ఏదో ధర్నాలు చేస్తాం పోరాటాలు చేస్తాం ఆ రోజు పోలీసు రావడం మీరు పోవడానికి లేదు మొన్న ఎప్పుడూ ఒక ఆర్డర్ ఇచ్చారు నవ్వు వచ్చింది నాకు అన్నదాత పేరుకి వెళ్తుంటే ఐదు మంది పోవాలా పది మంది ర్యాలీగా పోవాలా ఆ పది మంది కూడా ట్రాఫిక్ అంతరాయం కలిగించకూడదు పది మంది ఒక పక్కనే బావాల రోడ్డుకి రెండో పక్కన నడవకూడదు పది మంది వాళ్ళు చెప్పినటువంటి దాంట్లో పది మందికే కాబట్టి ఇటువంటి అనేక రకాలైన నీరు గార్చడం రాతికి అవి బాధితున్నట్టుగా ఆ రోజు ఏదో ఊరేగింపకపోవడం కలెక్టర్ దగ్గర ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేయడం అయిపోయిందని చెప్పి చెప్పి వచ్చేయడం ఆ పోరాటం సక్సెస్ అయిందా లేదా అని చెప్పి చెప్పి మాట్లాడుకోవడం అంతిమంగా చూస్తే ఈ రోజు ఏ జిల్లాలో జనం బాగా వచ్చారు ఏ జిల్లాలో జనం ఉత్సాహంగా చూపించారు ఏ జిల్లాలో పోలీసు ఓవర్ యాక్షన్ చేసింది దానికి పరిమితం అవుతున్నాయి తప్ప అంతిమంగా మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించడంలో అవి ఏమాత్రం ముందు వచ్చేటువంటి వేసేటువంటి పరిస్థితులు లేవు కాబట్టి నెల్లూరు జిల్లాకు సంబంధించి అందరితో మాట్లాడి అందరు సహాయ సహకారాలు తీసుకుని అందరు సూచనలు సలహాలు తీసుకుని ఈ ముందుకు వెళ్లాలనేటువంటి ఆలోచనతో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాం ఇప్పటికే చాలా మంది దీనికి సంబంధించి పాంప్లెట్లు తయారు చేస్తున్నారు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు అందరూ మిత్రులతో మాట్లాడినప్పుడు కలిసి వచ్చేటువంటి అందరితో కూడా మాట్లాడినప్పుడు అందరిని కూడా ఆహ్వానించాం దీనికి సంబంధించినటువంటి దాంట్లో కలిసి వచ్చేటువంటి అందరూ కూడా అనేక రకాలైనటువంటి సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది వాళ్ళు ఏ పందా ఎన్నుకున్నారనేటువంటిది కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఇది రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ఎవరైతే మా బిడ్డలు వైద్య విద్యార్థులు కావాలి వైద్యులు కావాలి అనుకున్నారో వాళ్ళకి వైద్య విద్య దూరమైనటువంటి నేపథ్యంలో అందరం సమిష్టిగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి చెప్పి నేను అభిప్రాయపడుతూ పిలిచిన వెంటనే ఈ కార్యక్రమానికి వచ్చి మీ అమూల్యమైనటువంటి సలహాలు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ఇదే పందాల అందరం కలిసి పయనించి ప్రభుత్వం మెడలు వంచి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి ఈ ప్రైవేటీకరణ అనేటువంటిది దాకా అందరం పోరాటం చేద్దామని చెప్పి చెప్పి మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని మేము కూడా మీతో కలిసి ఎక్కడికైనా సరే ఈ కార్యక్రమానికి సంబంధించి మనం అనుకున్నటువంటి లక్ష్యం మెడికల్ ప్రైవేటీ కళాశాలకు సంబంధించి నిరసనగా ప్రైవేటీ కళాశాలకు తీసుకున్నటువంటి ఆ నిర్ణయం రద్దయ్యేంత వరకు కూడా ఈ ప్రభుత్వంతో పోరాటానికి సిద్ధంగా ఉంటాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన అని చెప్పి చెప్పి మీ అందరికీ మనం చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం యువజన విభాగం ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ మరొకసారి పేరు పేరిన చేతులు జోడించి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను